దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఇక మాటలు వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రజలైన మీ అందరికీ మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త ఘనమైన నామమున మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇక దినమున చెన్నై నుంచి మరి సోదరులు ప్రసంగి, అదేవిధంగా సోదరులు షాలేం, వీరిరువురు చెన్నై నుంచి మరి ఇక దినమున మా యొక్క గృహానికి రావడానికి ప్రభువు కృప చూపి ఉన్నారు. మరి వీరు వచ్చినటువంటి మరి కారణం, మనం చేస్తున్నటువంటి సువార్త పరిచర్య విషయాల్లో వీరు మన ఛానల్ ద్వారా చూస్తూ అయితే ఈ యొక్క సువార్త పరిచర్య విషయాలు వీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని మరి హృదయవాంఛ కలిగిన వారిగా ఏమంటే గత దినాలుగా ప్రార్థనలు చేసి మరి ఇక దినమున మరి మనతోటి సువార్త పరిచర్యలో పాల్గొనుటకు మా యొక్క గృహానికి వచ్చి ఉన్నారు. మరి రేపటి దినమున జరిగేటువంటి సువార్త పరిచర్యలో మరి సోదరులు ఇరువురు కూడా మరి పాల్గొంటూ ఉన్నారు. మరి రేపటి దినమున జరిగేటువంటి పరిచర్య కొరకు ప్రార్థించండి. అనంతరము వీరు తిరిగి వారి గృహానికి అనగా చెన్నై ప్రాంతం వెళ్ళేటువంటి విషయాల్లో ప్రభు సహాయం చేసి క్షేమంగా నడిపించుట కొరకు ప్రార్థన చేయండి. అదేవిధంగా మరి దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి మరి సోదరులు ఇరువురు కూడా ప్రభు పేరట శుభం తెలియజేస్తూ మరి మీ అందరూ కూడా వందనాలు తెలియజేస్తూ.